ఏపీలో రేషన్ దారులకు మరో ఊరట, మంత్రి కీలక ఆదేశాలు. ఏపీలో రేషన్ పంపిణీ వ్యవస్థను గాడిన పెట్టేందుకు ప్రయత్నిస్తున్న కూటమి సర్కారు లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా రేషన్ పంపిణీకి వినియోగిస్తున్న వాహనాల్ని సైతం పక్కన పెట్టి షాపుల ద్వారానే రేషన్ పంపిణీ చేస్తూ ఇంకా సర్వర్ సమస్యలు, ఇతరత్రా కారణాలతో లబ్ధిదారులకు అందకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్న ప్రభుత్వం డీలర్లకు కీలక ఆదేశాలు ఇచ్చింది. తాజాగా ఏలూరులో రేషన్ షాపుల్ని పరిశీలించిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ఈ ఆదేశాలు అయితే ఇచ్చారు. రాష్ట్రంలో ప్రస్తుతం రేషన్ పంపిణీలో లబ్ధిదారుల నిర్ధారణ కోసం బయోమెట్రిక్ పరికరాల్ని వాడుతున్నారు. అవి కరెక్ట్ అంటే కనెక్ట్ అయ్యి ఉన్న సర్వర్లు పనిచేయడం లేదనే కారణంతో పలు రేషన్ అంటే పలు చోట్ల రేషన్ సరుకులను అయితే లబ్ధిదారులకు అయితే ఇచ్చేందుకు డీలర్లు నిరాకరిస్తూ ఉన్నారు. సర్వర్ పనిచేయటం లేదని చెప్పి వెనక్కి పంపిస్తూ ఉన్నారు. దీంతో లబ్ధిదారులు పలుమార్లు రేషన్ షాపులు తిరగాల్సిన పరిస్థితి అయితే ఎదురవుతుంది. దీన్ని గమనించిన మంత్రి మనోహర్ వాటితో సంబంధం లేకుండా రేషన్ ఇవ్వాల్సిందేనని చెప్పేసి తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే బయోమెట్రిక్ వేసుకునే వాటితో సంబంధం లేకుండా రేషన్ అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. అంటే రేషన్ పంపిణీలో సర్వర్ సమస్యలు ఎదురైనా సరే పంపిణీని మాత్రం ఆపొద్దని ఆయన డీలర్లకు అయితే ఆదేశాలు ఇచ్చారు. దీనికి ప్రత్యామ్నాయంగా లబ్ధిదారుడి ఫోటో తీసుకొని సంతకం చేయించుకొని రేషన్ ఇచ్చి పంపాలని చెప్పేసి ఆదేశించారు. అంతేకాని రేషన్ ఆపేందుకు మాత్రం వీల్లేదన్నారు. దీంతో ఇకపై సర్వర్ సమస్యలతో సంబంధం లేకుండా రేషన్ పంపిణీ చేసేందుకు మార్గం సుగమం అయితే కానుంది. ఇప్పటికే డీలర్లు తమ పరిధిలోని రేషన్ లబ్ధిదారుల డేటాను నిర్వహిస్తూ ఉన్నారు. వారి వివరాలతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేస్తున్నారు. వీటి ద్వారా రేషన్ పంపిణీని మరింత సులభతరం అయితే చేసేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారనమాట. సో చూసారు కదా, ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం, గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సర్వర్ పని చేయట్లేదు, తంబు పడట్లేదు అని చెప్పేసి ఇబ్బంది పడ పడక్కర్లేదు. సో అది పని చేయకపోతే ఫోటో అయితే తీసుకొని సంతకం పెట్టుకుని అయితే రేషన్ అయితే ఇస్తారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.